Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో చూసుకున్నట్లయితే ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, సో బ్యాంకింగ్లో ఏంటంటే చాలా వరకు స్కీమ్స్ తీసుకురావడం జరిగిందండి. సో ఈ స్కీమ్స్ వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అవ్వాలని మనకైతే చాలా వరకు స్కీమ్స్ ప్రవేశపెట్టడం జరిగింది. అందుట్లో కొంతవరకు అయితే చాలామందికి తెలియదు కూడా. సో ఇవాళ నేనైతే ఈ స్కీమ్లో వచ్చేసి మనకు ప్రతి నెల 2000 రూపీస్ అయితే మనం ఈజీగా పొందొచ్చండి. సో అది ఎలా పొందొచ్చు, ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, దాంట్లో ఎలిజిబిలిటీ ఏంటి అని ప్రతి ఒక్క డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు చూసుకున్నట్లయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, చాలా పథకాలు అయితే అమలు చేస్తూ ప్రజలకైతే మేలు చేస్తూ ఉన్నారు కదా అండి. సో ఇందుట్లోనే ఇప్పుడు ఏంటంటే చాలా వరకు దరఖాస్తులు చేసుకొని కూడా నెల నెల లబ్ధి పొందుతూ జీవనం సాగిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో దీని ప్రకారం ఇటీవలే మనకు నరేంద్ర మోడీ గారు అయితే కొత్త స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకు 2000 రూపీస్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇంతకీ ఆ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు ప్రధానమంత్రి జన్ ధన్ యోజన. ఈ స్కీమ్ అయితే మనకు 14th August 2014లో అయితే స్టార్ట్ చేయబడిందండి. సో ప్రతి ఒక్కరికైతే యూస్ఫుల్ అవ్వాలని, ప్రతి ఒక్కరికి ఫినాన్షియల్గా చాలా వరకు బెనిఫిట్స్ పొందాలనేసి ఈ స్కీమ్ అయితే మనకు కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. సో ఇందుట్లో చూసుకున్నట్లయితే మనకు ప్రతి ఒక్క ఇండియన్ అయితే ఈ స్కీమ్ మనము అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబుల్ ఉంటాము. దీని యొక్క బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే ఏ బ్యాంకులో అయినా మనము జీరో బ్యాలెన్స్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇందుట్లో మనకు రూపే డెబిట్ కార్డ్ మనకు జారీ చేయబడుతుంది. సో కార్డ్ ఫెసిలిటీ కూడా మనకు ఇస్తారండి ఫ్రీగా. అంతేకాకుండా మనకు ఇందుట్లో ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఓవర్ డ్రాఫ్ట్ అంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ టైంలో మన బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ లేకపోయినా కూడా విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇందుట్లో మనం అకౌంట్ తెరిస్తే సగటున 1,00,000 రూపాయల వరకు మనకు ప్రమాద బీమా కూడా లభిస్తుందండి. సో ఇది కూడా ఒక మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. సో జీరో బ్యాలెన్స్ అకౌంట్తో పాటు మనకు డెబిట్ కార్డ్ కూడా ఇస్తారు. సో 1,00,000 రూపాయల వరకు మనకు ప్రమాద బీమా కూడా లభిస్తుంది. అండ్ అలాగే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో నార్మల్గా మనం ఈ అకౌంట్ వచ్చేసి, సో ఈ అకౌంట్ ఉన్న వాళ్ళు ఏంటంటే జీరో బ్యాలెన్స్ ఉన్నా కూడా 2000 వరకు అయితే మనం విత్డ్రా చేసుకోవచ్చు కదండి. ఇన్ కేస్ కానీ అదే కస్టమర్స్ ఏదైనా నేషనల్ బ్యాంక్లో ఓపెన్ చేస్తే కానీ 2000 నుంచి 10,000 వరకు అయితే మనకు ఓవర్ డ్రాఫ్ట్ చేసుకోవడానికి ఫెసిలిటీ అయితే ఉందండి. బట్ వన్స్ ఈ ఫెసిలిటీ మనం యూస్ చేసుకున్న తర్వాత తిరిగి మనము ప్రత్యేక ఒక టైం అయితే ఉంటుంది. ఆ టైం పీరియడ్లో మళ్ళీ మనం చెల్లించాల్సి ఉంటుందండి. బట్ ఎమర్జెన్సీ టైంలో మనకు అమౌంట్ లేకపోయినా విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇది ఒక మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. సో మహిళలకి కానివ్వండి, లేకపోతే ఎవరికైనా సామాన్యులకైతే ఇది ఒక మంచి బెనిఫిట్ అని అనుకోవాలి.
ఇన్ కేస్ ఇంకా ఎవరైనా ఈ అకౌంట్ ఓపెన్ చేయకపోతే డెఫినెట్గా ఏదైనా బ్యాంక్లో వెళ్ళైతే ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ అకౌంట్ వల్ల మనకు జీరో బ్యాలెన్సే కాకుండా చాలా వరకు అయితే బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అండ్ అలాగే మనకి ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన స్కీమ్ కాబట్టి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందండి. So this is the information. And Aadhaar card అయితే ఉండాలి, పాన్ కార్డ్ అయితే ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కంపల్సరీగా మనకు అప్లై చేయడానికి కావాలి. So thank you once again and please do like and subscribe. Next వీడియోలో కలుద్దాం. లైక్ చేయడం అయితే మర్చిపోకండి.